హలో అండి, మినపప్పుతో చేసే వడలంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఎప్పుడూ చేసే ప్రాసెస్లో కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. దీనికోసం పొట్టు మినపప్పు అయితే తీసుకోవాలి. ఇలా బ్లాక్ కలర్లో ఉంటుంది. ఇది హెల్త్కి కూడా చాలా మంచి. ముఖ్యంగా ఆడవాళ్ళకి ఎముకలు బలంగా ఉండాలంటే ఈ పొట్టు మినపప్పు అయితే బాగా యూజ్ అవుతుంది. కాల్షియం లాంటి టాబ్లెట్స్ యూజ్ చేసే బదులు ఇలా కాల్షియం రిచ్ ఫుడ్ అయితే తీసుకోవడం వల్ల హెల్తీగా ఉండడంతో పాటు టాబ్లెట్స్ జోలికే అసలు పోము. రెండు కప్పుల పొట్టు మినపప్పు తీసుకుంటే ముప్పావు కప్పు శనగపప్పు అయితే తీసుకోవాలి. వీటిని ఫోర్ అవర్స్ పాటు విడివిడిగా నానబెట్టేసుకొని తర్వాత నీళ్ళని వంపేయాలి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది, నేను వీడియో తీయడం మర్చిపోయాను, అందుకే ఇలా విడివిడిగా చూపిస్తున్నాను. అసలు నానబెట్టాను, కాకపోతే మర్చిపోయాను. ఫోర్ అవర్స్ నానబెట్టిన తర్వాత నీళ్ళన్నీ వంపేసి ఒక క్లాత్ పైన ఒక్క చుక్క నీళ్ళు లేకుండా ఇలా ఆరబెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ వరకు ఆరబెట్టుకుంటే తడి ఏమైనా ఉంటే పోతుంది. మనం మిక్సీ చేసినప్పుడు వడ వేసుకోవడానికి బాగుంటుంది. నీళ్ళన్నీ వంపేసినా కానీ అక్కడ అక్కడ వాటర్ ఉంటాయి, అందుకే వడలు సరిగ్గా రావు. ఇలా ఒక టెన్ మినిట్స్ పెట్టారనుకోండి, వాటర్ అంతా ఆ క్లాత్కి అబ్జర్వ్ అయ్యి వడలు అయితే చక్కగా వచ్చేస్తాయి. ఇవి రెండింటినీ కలిపి మిక్సీలో వేసుకోవాలి. వీటితో పాటు రుచికి సరిపడినంత అల్లము, పచ్చిమిర్చి, జీలకర్ర, కొన్ని మిరియాలు, రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఈ రకంగా చేయడం వల్ల చట్నీ కూడా అవసరం లేదండి, వట్టి స్నాక్ లాగా కూడా తినేయచ్చు. నేనైతే అప్పుడప్పుడు పిల్లలకి ఇదే బాక్స్లో పెట్టిస్తాను, చట్నీ చేయను. హడావిడిగా ఉంటుంది కదా మార్నింగ్ మార్నింగ్, చట్నీ చేయడానికి టైం లేనప్పుడు ఇలా చేయొచ్చు. ఇలా బరకగా మిక్సీ చేసుకోవాలి, వాటర్ ఏమాత్రం వేయద్దు. ఇలా గట్టిగా అయిపోతే మనకు వడలు వేయడానికి వీలుగా ఉంటుంది. అందుకే నేను చెప్పాను కదా, క్లాత్ పైన ఆరబెడితే తడేమైనా ఉంటే పోతుందని. మీరు నైట్ రుబ్బేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మార్నింగ్ వడలాగా కూడా వేసుకోవచ్చు. చేత్తో వేసే బదులు ఇలా టీ స్ట్రైనర్ ఉంటుంది కదా, దానికి కొంచెం వాటర్ అప్లై చేసుకొని వడలాగా వేసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్. ఈ ప్రాసెస్లో చేయడం వల్ల వడలన్నీ ఒకే షేప్లో వస్తాయి, ఈజీగా కూడా అయిపోతుంది. కవర్ పైన చేయడం, ఇలా కాటన్ క్లాత్ పైన చేయడం కంటే ఈ ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా అయిపోతుంది. అన్నీ ఈవెన్గా వచ్చేస్తాయి. ఇలా చేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కసారి ట్యాప్ చేస్తే సరిపోతుంది. టీ స్ట్రైనర్లో ఉన్న వడ డైరెక్ట్గా అందులో పడిపోతుంది, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా ఉండదు. మంట మీడియం హీట్లో పెట్టుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. జలుబు దగ్గు ఉండడం వల్ల నా గొంతు అయితే చేంజ్గా వస్తుంది, వాయిస్ ప్రాబ్లం కాబట్టి మీరు అర్థం చేసుకోగలరు. బ్యాడ్ కామెంట్ అయితే పెట్టొద్దు.
ఈ సీజన్లో ప్రతి ఒక్కరికి ఇదే సమస్య ఉంటుంది కదా, కాబట్టి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇలా కొంచెం కలర్ మారిన తర్వాత తీసేసుకొని టిష్యూ పేపర్లో వేసుకోవాలి. ఈవినింగ్ స్నాక్ లాగా కూడా చాలా చాలా బాగుంటుంది. స్కూల్ నుండి పిల్లలు వచ్చేసరికి ఇలా చేశారనుకోండి, చాలా ఇష్టంగా తింటారు, హెల్త్ కూడా మంచిది. ముఖ్యంగా ఆడవాళ్ళకి నెలసరి టైంలో ఈ పొట్టు మినపప్పుతో చేసిన వంటలు పెట్టడం వల్ల బ్లడ్ ఎక్కువగా పడుతుంది, తొందరగా నీరసంగా అయిపోకుండా ఉంటారు. చూడండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి. మామూలుగా చేసే మినపప్పు వడల కన్నా ఇవి టేస్టీగా ఉంటాయి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి.